మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా సెంటర్లోకి వెళ్ళి, ఆన్లైన్ సెంటర్లు ఏవైనా సరే అక్కడికి వెళ్ళి అక్కడ ఆర్మీ రిక్రూట్మెంట్కు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ వారు చెప్తారు. ఆ డాక్యుమెంట్స్ మీరు చూసుకోవాలి. కొన్ని ఏ పని చేసినా కూడా కొన్ని పద్ధతుల ప్రకారం ఉంటుంది. ఏదో వెళ్ళాను, అప్లై చేశాను, దానికి డిగ్రీ ఉంటుందంట, దానికి హైట్ ఇంత ఉంటుందంట, దానికి రన్నింగ్ ఇంత ఉంటుందంట అని కాదు. అసలు ఏమున్నాయి అక్కడ అనే విషయాన్ని మీరు కాస్త ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులు కలిసి చర్చించుకొని తెలుసుకున్నట్టయితే కనుక, లేదంటే మీ పక్కన ఉన్నటువంటి మీ ఊర్లలో ఉన్నటువంటి ఆర్మీ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే వారి దగ్గరికి వెళ్ళి మీరు అడిగినట్టయితే కనుక వారు మీకు ప్రతి విషయాన్ని కూడా మీ ముందుకు వచ్చి తెలియజేస్తారు. ఎవరైనా కూడా సపోర్ట్ ఇద్దామని అనుకుంటారు కానీ వీళ్ళకి ఎందుకు చెప్దాంలే అని ఎవరు అనుకోరు. కావున మనము మన అవసరం ఉంది కాబట్టి మనం వెళ్ళి తెలుసుకోవాలి. తెలుసుకున్నట్టయితే కనుక మీరు అతి తొందరగా మరియు మంచి పోస్ట్ని మీరు ఎంచుకోవడానికి అర్హులుగా ఉంటారు. సో మరి ఆర్మీ రిక్రూట్మెంట్ ఎన్ని విధాలుగా ఉంటుంది, ఏం కథ అనేది నేను మొత్తము మాకు నోటెడ్ తెలుసు. అయినప్పటికీ కూడా ఏ ఒక్క చిన్న మిస్టేక్ కూడా జరగకూడదని చెప్పేసి నేను కూడా మళ్ళీ సెర్చ్ అవుట్ చేసి తెలుసుకొని మీకోసం ఇన్ని పేజీల్లో రాసుకుని రావడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఆర్మీకి అప్లై చేయాలి అని అంటే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది ఒక స్టెప్పు. మన డాక్యుమెంట్స్ తీసుకెళ్తాం, మనం అక్కడే చూసుకుంటాం ఫిజికల్ ఫిట్నెస్ ఎంత, ఫిజికల్ ఫిట్నెస్ అంటే ఏంటి, మన హైటు వెయిట్ ఏంటి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, దానికి కావాల్సినటువంటి విద్యార్హతలు ఏంటి అని తెలుసుకుంటాం. విద్యార్హతలు వచ్చేసి ఏమున్నాయని అతను అక్కడ రిక్రూట్మెంట్లో నోటీస్ బోర్డు నోటిఫికేషన్ ఉంటుంది కదా, దాంట్లో చూస్తాడు. సాధారణంగా అయితే ఎప్పుడైనా సరే 10th class intermediate రెండు ఉంటాయి మ్యాండేటరీగా. ఈ 10th class చేసిన వాళ్ళు ఆర్మీ జీడీకి అప్లై చేసుకోవచ్చు, అలాగే ట్రేడ్స్మెన్కి అప్లై చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ సైన్స్ ద్వారా చేసిన వాళ్ళు నర్సింగ్ అసిస్టెంట్ చేసుకోవచ్చు, మ్యాథ్స్ ద్వారా చేసిన వారు టెక్నికల్ చేసుకోవచ్చు, టెక్నికల్ స్టోర్ కీపర్ చేసుకోవచ్చు, క్లర్క్ చేసుకోవచ్చు. అండ్ 8th క్లాస్తో కూడా మనం వెళ్ళొచ్చు. అది ట్రేడ్స్మెన్ హౌస్ కీపర్ అని ఉంటుంది కదా, అది 8th class తోటి కూడా మనం వెళ్ళొచ్చు. సో ఇవన్నీ మనకు ఏ సబ్జెక్ట్స్ ఏ ఎంత విద్యార్హత ఉంటే దేనికి అప్లై చేసుకోవచ్చు, దేనికి చేసుకుంటే బాగుంటుంది అనేది మేము ఉద్యోగంలో ఉన్నాం కాబట్టి మాకు కొంత అవగాహన ఉంటుంది. మీ ముందుకు తేవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకు తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మన ఛానల్లోకి రండి, అలాగే కామెంట్ చేయండి. మీకోసమే మేము మరి ఇంత పరితపిస్తున్నాం. యువకులు చాలామంది పాపం గ్రామాల్లో ఎవరు గైడ్ చేసే వాళ్ళు లేరు. ఈ రోజుల్లో సోషల్ మీడియా ఇంత ఫాస్ట్గా పరిగెడుతున్నప్పటికీ స్పష్టమైన అవగాహన ఎవరు కూడా కల్పించట్లేదు. మరి ఆ అవగాహనను మీ అందరు కల్పించాలని చెప్పేసి ఈరోజు నేను మీ ముందుకు ఇలా ప్రత్యక్షమయ్యాను. మొదటిసారి కనుక మన ఛానల్ని చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికి కూడా డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. డబ్బులు కడితేనే ఉద్యోగం వస్తుందనే నినాదాన్ని మనము చెరిపేద్దాం. డబ్బులు కాదు, కష్టపడి మనం ఉద్యోగాన్ని సాధించవచ్చు అని చెప్పేసి నిరూపిద్దాం. వీడియో ఆపేయాలి.